హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి, మన టాపిక్ వచ్చేసి అమెరికాలో పిల్లలు పడే కష్టాలు, అక్కడ ఉన్న ట్రంప్ చేసే పనులు. ఏదో ఈ ట్రంప్ వచ్చిన తర్వాత గుడ్ న్యూస్ చెప్పాడు పిల్లలకి అంటున్నారు. అసలు గుడ్ అంటూ ఎక్కడుందండి? అంతా బ్యాడ్. ఎందుకంటే అసలు అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కూడా గతంతో పోల్చుకుంటే చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే గతంలో ఉన్న రేట్లకి ఇప్పుడు రేట్లకి అసలు సంబంధమే లేదు. పిల్లలు సంపాదించుకునే సంపాదన అలానే ఉంది, కానీ మనం ఖర్చు పెట్టేది మొత్తం కూడా ఎక్కువ ఎక్కువ ఉంది. అది కూడా ఎలా అంటే తినే కూరగాయల దగ్గర నుండి కోడిగుడ్లు కావచ్చు, చికెను, మటను, పాలు, అసలు ఇది అదే పని లేకుండా ప్రతి ఒక్కటి రేట్లు పెంచి కూర్చున్నారు. అది కూడా ఆ రేట్లు కూడా కాస్త కూస్తే కాదు, చాలా చాలా ఏరివేషన్ ఉంది. గతంలో కూడా నేను ఒక వీడియో పెట్టాను, అది నాన్ వెజ్ గురించి. ఆ వీడియోలో కూడా రేట్లు చూడొచ్చు మీరు, ఎంత రేట్లు తక్కువ ఉన్నాయి అంటే $7కి 30 కోడిగుడ్లు. $7 ఎక్కడ, ఇవాళ $20 నుండి $25 వరకు ఇవాళ రేట్లు, మార్కెట్ రేటు అలా ఉంది. అంతంత రేట్లు ఉన్నాయి.
ఇప్పుడు.
$23, $25 దాకా అదే 30 కోడిగుడ్లు అమ్ముతుంది. అంటే $22 నుంచి $25 దాకా కోడిగుడ్ల రేటు కూడా అమ్ముతుంది. అంత రేటు పెరిగింది. అసలు సగానికి సగం కాదు. చూడండి మీరే ఎంత ఏరివేషన్ ఉందో, అంత తేడాతో ఉంది. అంటే ఇప్పుడు అన్ని కష్టాలు, అంత ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది అమెరికాలో ఉన్న వాళ్ళు. మన పిల్లలు కావచ్చు, మన ఇండియన్స్ ఏముందిలే, ఇంకా ఆల్మోస్ట్ అందరికీ ఇంకా అదే ఫుడ్ అనుకోండి. ప్రతిదీ అంతంత రేట్లు పెరిగినాయి. అమెరికా అధ్యక్షుడు ఇప్పుడు వచ్చిన ఈ కొత్త ట్రంప్ పుణ్యమా అని ఇంతంత రేట్లు పెరిగినాయి. సరే, ఇంతంత రేట్లు పెరిగినాయి కదా అని చెప్పేసి ఇవి ఏమన్నా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టుకోవడానికి, అంటే ఫేస్బుక్ లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, ఎక్కడన్నా కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఇలా ఉన్నాయి అని చెప్పేసి పెట్టడానికి కూడా ఆస్కారం లేని పరిస్థితి. ఎందుకంటే ఇలా పెట్టి మళ్ళీ ప్రచారం చేయకూడదంట. ఎందుకంటే మనం మంచి అయినా చెడైనా బయటికి వెళ్ళిపోయిద్ది అన్న ఉద్దేశంతో అసలు ఎవరు ఏమైనా సరే బయటికి ఓపెన్ అవ్వద్దు. అంతా ఎందుకు శాస్త్రం చెప్తారు చూడండి, అమ్మ పెట్టనివ్వదు అడుక్కు తిననివ్వదు అన్నట్టు, నేనేం చేసినా సరే ఇది నా రూలు, నా సిస్టమ్, ఇంకింతే, నేను ఇంతే ఫాలో అవుతాను అన్నట్టు ఇలా ఉంది. ఇంక ఇదొకటను, ఇంతకు ముందు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏంటంటే మన తెలుగు పిల్లలతోటి రెస్టారెంట్లు కావచ్చు, ఇండియన్ మార్కెట్ కావచ్చు, హోటల్స్, పెట్రోల్ బంకులు అన్ని కళకళలాడుతూ ఉండేది అమెరికాలో. ఈ మధ్య కాలంలో అదంతా బోసిపోయింది. ఎక్కడికి పోయినా కూడా పాపం ఇండియన్ పిల్లలు కనిపించట్లేదు. అందులో మన తెలుగు పిల్లలు ఏడికి పోయినా కూడా ఇండియన్ మార్కెట్కి వెళ్తే వందలాది పిల్లలు జాబులు చేస్తా కనిపిస్తా ఉండేవాళ్ళు. అలానే పెట్రోల్ బంకుల దగ్గరికి వెళ్ళినా కూడా, అంటే పెట్రోల్ బంకులు అంటున్నారు మామూలుగా కాదు, గ్యాస్ స్టేషన్లో పనిచేసే పిల్లలు కావచ్చు, ఎక్కడైనా చాలా వరకు తగ్గిపోయారు. ముఖ్యంగా అసలు రెస్టారెంట్లు అసలు కనిపించట్లా. ఎక్కడికైనా వాళ్ళు ఒకవేళ ఏదైనా చేస్తున్నా కానీ, పార్ట్ టైం జాబ్ చేస్తున్నా కానీ, ఎవరన్నా వచ్చినప్పుడు కొంచెం వాళ్ళ సైడ్కి వెళ్ళిపోతున్నారు, అంటే తప్పుకుంటున్నారు అనమాట, కనిపించకుండా చేస్తున్నారు చేసినా కానీ. కానీ కొంతమంది పిల్లలు మాత్రం కనిపించే విధంగానే చేస్తున్నారు, అంటే డేర్ చేసి చేస్తున్నారు. ఎట్టయితే అట్టయిందిలే, ఇంకా మనం ఎంతకంటే చేసేది ఏముంది అన్నట్టు. కానీ అది కరెక్ట్ కాదు. ఎట్టయితే అట్టయింది అనుకో చేసుకోవడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఇంత కష్టపడి మిమ్మల్ని అంత దూరం పంపిస్తే పిల్లల్ని ఇక్కడ ఏమి లేకనే కదా అంత దూరం మీరు వెళ్ళింది. మళ్ళీ తిరిగి అంటే రిటర్న్ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం చేయగలుగుతారు? అప్పో సప్పో కష్టమో ఏదన్నా కానీ ఇక్కడ నుండి తల్లిదండ్రులు పిల్లలకి అక్కడ ఉండన అంటే ఈ 2 సంవత్సరాలు వాళ్ళకి చదువు అయిపోయేంత వరకు తల్లిదండ్రులు వాళ్ళకి డబ్బులు పంపించటమే మంచి పద్ధతి. అలా కాకుండా మీరు పార్ట్ టైం చేసుకోండి ఎట్టయితే అట్టయిద్దని తల్లిదండ్రులు కూడా వాళ్ళని ప్రోత్సహించడం కూడా కరెక్ట్ కాదు. ఎట్టయితే అట్టయ్యేదేముంది, ఒకవేళ పొరపాటున ఏమన్నా దొరికిపోయారనుకోండి పంపించేస్తారు కదా, రిటర్న్ పంపించేస్తారు. అందులో ఏం మీరు డౌట్ పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది గతంలో కూడా ఒక 20-25 సంవత్సరాల క్రితం నుంచి పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, అమెరికాలో ఉన్న పిల్లల్ని పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అమెరికా అంటే అమెరికన్స్ నే చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏరే దేశం నుండి వెళ్ళి అక్కడ స్థిరపడ్డ వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అక్కడ స్థిరపడ్డ వాళ్ళని అంటే వాళ్ళకి ఆల్రెడీ గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఎవరికి నచ్చిన వాళ్ళని. అది లవ్వా లేకపోతే వాళ్ళు కేవలం గ్రీన్ కార్డు కోసం చేసుకుంటున్నారా, అది వాళ్ళ ఓన్ అభిప్రాయం. అది దాని గురించి ఎవరు మాట్లాడాల్సిన పని లేదు. అలాంటి వాళ్ళను కూడా ఇప్పుడు చిక్కుల్లోకి తీసుకొస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా, ఎందుకంటే అసలు మీరు ఏ బేసిక్ మీద ఏదైనా పెళ్లి చేసుకున్నారని, ఏ బేసిక్ మీద తోటి అసలు మీరు ఇక్కడ ఉంటున్నారని అలాంటివి కూడా బయటకు వస్తున్నాయి. అలాంటివి బయటకు వచ్చి అలాంటి వాళ్ళని కూడా ఒక ఇద్దరినైతే పంపించారు. ఇప్పుడు వరకు నాకు తెలిసి ఒక ఇద్దరినైతే పంపించారు. ఏంటి, అమెరికాలో ఉన్న అమ్మాయిని అమెరికాలో ఉన్న అబ్బాయిని కానీ పెళ్లి చేసుకుంటే, అంటే వాళ్ళు ఆల్రెడీ గ్రీన్ కార్డు వచ్చి ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే, ఇది మళ్ళీ తప్పు లేకపోతే రాంగ్ ఇన్ఫర్మేషన్ అని కూడా అనుకోకండి. ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ప్రూఫ్ లేని నేను ఏది మాట్లాడను, అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను. అలాంటి వాళ్ళని అంటే ఆల్రెడీ అమ్మాయికి గ్రీన్ కార్డు వస్తే ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు. ఆ అబ్బాయిని నువ్వు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆ అబ్బాయిని అంటే ఏం లేదు చిన్న లాజిక్ చెప్పి పంపించేశారు. అలానే అమ్మాయిని కూడా పంపించేశారు. అమ్మాయిది కూడా అంతే, పెద్ద ఏమి అక్కడ ఏమి నేరాలు ఏమి ఘోరాలు ఏమి లేవు. అది కూడా చిన్న లాజిక్. ఆ చిన్న లాజిక్ తోటి అమ్మాయిని కూడా అలానే పంపించారు. ఇప్పుడు వాళ్ళిద్దరిది కూడా ఏందన్నది తెలియదు. అంటే వాళ్ళు కూడా అదే ఎవరికైనా ఒక ఆప్షన్ ఇస్తారు కదా, ఒక 90 రోజులు మీరు ఏదో ఒకటి తేల్చుకొని తట్టాపుట్ట సర్దుకోండి అని చెప్పేసి సేమ్ ఇప్పుడు వాళ్ళు కూడా అదే పొజిషన్ లో ఉన్నారు. వీళ్ళు ఎవరు ఏంటి అన్నది చెప్పడం పెద్ద సమస్య ఏం కాదు, కానీ కాకపోతే ఎవరేదైనా పర్సనల్ విషయం అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు మనం బయటికి తీసుకురావటం కరెక్ట్ కాదు కాబట్టి మనం చెప్పకూడదు, అందుకని చెప్పేసి చెప్పట్లేదు. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు అంటే మాకు తెలిసిన వాళ్ళు మేమున్న ఏరియాలో వాళ్ళు కూడా ఒక ముగ్గురు అమ్మాయిలు, వాళ్ళు చదువుకోవటానికి వెళ్ళిన అమ్మాయిలే. అంటే వాళ్ళకి ఇంకా జాబ్ అలా ఏం రాలేదు, F1 మీదనే ఉన్నారు వాళ్ళు. ఇంకా F1 మీద ఉన్న అమ్మాయిలకే జాబ్ రాక వాళ్ళు పార్ట్ టైం జాబుల్లో దొరికితే వాళ్ళని ముగ్గురు అమ్మాయిలను పంపించేస్తున్నారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు అమ్మాయిలు. ఆ ముగ్గురు అమ్మాయిలు కూడా ఆల్రెడీ వాళ్ళకి నోటీసులు వచ్చేసినాయి. నోటీసులు వచ్చేసి వాళ్ళని ఆల్రెడీ వెళ్ళిపోవాలి మీరు అని చెప్పేశారు. ఇవి జరుగుతానే ఉన్నాయి అక్కడక్కడ. అదే నేను చెప్తుంది, ఎందుకంటే ఇప్పుడు ఇంత కష్టపడి మీరు వెళ్ళిన తర్వాత అక్కడ పార్ట్ టైం జాబులు చేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పార్ట్ టైం జాబుల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే సేమ్ అదే, ఇప్పుడు మీరు ధైర్యం చేసి ఎట్టయితే అట్టయిందిలే చేద్దాంలే అని మాత్రం అసలు అనుకోకండి. ఎక్కడో ఒకసారి ఎవరో ఒకళ్ళు దొరికిపోతున్నారు. కానీ ప్రతిదీ ఇప్పుడు బయటికి రావడానికి వీల్లేదు. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఇప్పుడు ఏదైనా సోషల్ మీడియాలోకి రావద్దు అని చెప్తున్నారు. సోషల్ మీడియాలోకి వచ్చి మీరు ప్రతిదీ అంటే ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో కావచ్చు, లేదంటే సోషల్ వాట్సాప్లు కానీ, వాట్సాప్ గ్రూపులు కానీ, లేదంటే యూట్యూబ్ల ద్వారా కానీ ఎక్కడ మీరు అసలు ఏం పెట్టొద్దు. ఇప్పుడు పెడితే మీ తాట తీస్తాను అని చెప్తున్నాడు. మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు అంటే నా దేశంలో ఉన్న వాళ్ళు అంటే అమెరికన్స్ అంటే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నో ప్రాబ్లం. కానీ మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు కదా, బయట నుంచి వచ్చిన వాళ్ళు మీరు అంటే ఇంతకు ముందు ఇంత రూల్ లేదు అసలు. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా బాగానే మాట్లాడేంత స్వతంత్రం ఉంది అక్కడ అమెరికాలో. కానీ ఇప్పుడు అంత స్వతంత్రం ఇవ్వట్లేదు. ఇప్పుడు ట్రంప్ వచ్చిన దగ్గర నుండి బయట నుంచి వచ్చిన వాళ్ళు మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు లాగానే ఉండాలి అంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు ఏదన్నా మాట్లాడినా ఏది చేసినా కూడా వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నో ప్రాబ్లం. కానీ మీరు మాత్రం ఇంకదే మనం ఏదో అనకూడదు, ఇంకెంతకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు, కానీ మీరు అలా అణిగిమణిగి ఉండాలి అని చెప్తున్నారు. తప్పదు ఇక ఈ 5 సంవత్సరాలు ఏమైనా సరే ఇలానే ఉండాలి. ఎందుకంటే మరి ఇంకా ఒక నాయకుడు అనేవాడు ఉన్నప్పుడు ఇక ఆ నాయకుడు రూల్ ఎలా ఉంటుంది అన్నది ఇంకా దాన్ని పాటించాల్సిందే. ఎవరైనా పాటించకపోతే మాత్రం వాళ్ళ తాట తీస్తాను అని చెప్తున్నాడు. డైరెక్ట్ గానే చెప్తున్నాడు, ఇండైరెక్ట్ గా కూడా ఏం కాదు. ఏదేమైనా కానీ చాలా జాగ్రత్తగానే ఉండాలి. గతంలో లాగైతే లేదు, ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గతంలో అంటే ఏది చేసినా కూడా అంతగా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. చాలా హ్యాపీగా ఉన్న అమెరికా మొత్తం కూడా ఇప్పుడు ఏంటంటే అంతా కూడా చాలా భయం భయంతో ఉండాల్సి వస్తుంది. ప్రతిదీ భయం భయంతో, ఒకటి కాదు. ఏదన్నా ఇప్పుడు మీ కాలేజీల్లో కానీ ఏదన్నా కొంచెం ఏదన్నా మీరు కొంచెం రెబల్గా మాట్లాడినా కూడా, అంటే రెబల్గా అంటే అసలు మామూలుగా మాట్లాడరు అక్కడ. ఏదన్నా ఇప్పుడే కాదు, అది గతంలో కూడా మాట్లాడరు. మాట్లాడితే ఏంటంటే వాళ్ళు వెంటనే తీసుకెళ్లి అరెస్ట్ చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు కొంచెం కూడా మాట్లాడటానికి అవకాశం లేదు. అదేంటంటే అమెరికన్స్ పెట్టుకోవచ్చు అంట, అంటే అమెరికా సిటిజన్ అయితే ధర్నాలు చేసుకోవచ్చు, మీటింగ్లు పెట్టుకోవచ్చు, సభలు నిర్వహించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు అంటే ఏ దేశం, ఆల్మోస్ట్ ఏ దేశం నుంచి వచ్చి అమెరికాలో నివసిస్తున్నా సరే వాళ్ళకి ఇంకా గ్రీన్ కార్డు రాకపోతే వాళ్ళు బయట దేశస్తులే. కాబట్టి అలాంటి వాళ్ళు ఏం చేయటానికి లేదు అని చెప్పేసి చాలా కట్టుదిట్టంగా చెప్తున్నారు. ఇలాంటివన్నీ కూడా చాలా వస్తున్నాయి. కానీ దీన్ని చూసి మరీ ప్రతిదీ భయపడొద్దు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే పదే పదే బయటికి వెళ్ళి తిరిగే వాళ్ళకి కొంచెం సమస్యలు వస్తాయి. ఈ మామూలుగా అలా కాకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళకి పెద్దగా ఏముండదు. కానీ ఇక్కడ కొంతమంది మళ్ళీ దీనికి ఏంటంటే ఇండియాలో ఉన్న తల్లిదండ్రులు కూడా చాలా మంది అసలు బయటికే వెళ్ళొద్దు అంటున్నారంట, అసలు నువ్వు కారులో తిరగొద్దు అంటున్నారు, లేకపోతే బయటకు అసలు వెళ్ళొద్దు అంటున్నారు, అసలు బయట ఎక్కడ కనపడొద్దు అంటున్నారు అని కూడా చాలా రకాలుగా చెప్తున్నారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే బయటికి వెళ్లకుండా అసలు ఏమి ఉండదులే, కానీ బయటికి వెళ్ళిన వాళ్ళు ఎవరు పట్టుకునేది లేదు. అసలు బయటికి ఊరికి బయటికి వెళ్తే ఎవరైనా ఎందుకు పట్టుకుంటారు, అది కాదు విషయం. మీరు అదే చెప్తుంటే నేను గత వీడియోలో కూడా చెప్పింది ఏంటంటే, మీ రూమ్ లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మీకు గిట్టని వాళ్ళు ఎవరన్నా ఉండి మీ మీద ఏదన్నా కంప్లైంట్ చేస్తే, అంటే చిన్న ఈమెయిల్ పెట్టినా కూడా మీరు డేంజర్ లో పడే అవకాశం ఉంటుంది. ఇంకా అదొకటి చూసుకోవాలి. మీరు బయటికి వెళ్ళటం అంటే ఊరికే సరదాగా బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరు ఏం పట్టుకోటాలు అలా ఏముండదు. కానీ ఏదన్నా ఒకవేళ అనుకోని సంఘటన ఏమన్నా జరిగినప్పుడు మీ పాస్పోర్ట్, మీ ఐడి కార్డు, ఏదైనా మీ ప్రూఫ్లు అన్నది చూపించాలి. అదైతే కంపల్సరీ మీరు జిరాక్స్ అయినా తీసి జేబులో పెట్టుకొని తిరగమని చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అక్కడ ఉన్న తెలుగు కమ్యూనిటీ వాళ్ళు కావచ్చు, లేదంటే కాలేజీ వ్యవస్థ కానీ ఎవరైనా చాలా మంది చెప్తున్నది కూడా అదే, ప్రూఫ్ చూపించండి ఎవరైనా వచ్చినప్పుడు. అంటే మీరు ఎక్కడ పని చేస్తున్నారు, ఎప్పుడు వచ్చారు, ఎక్కడ ఉంటున్నారు, ఇదంతా కూడా ప్రూఫ్ చూపించండి. ప్రూఫ్ చూపించి మీ సైడ్ నా ఎలాంటి తప్పు లేకపోతే మీరు కొంచెం ధైర్యంగా కూడా మాట్లాడండి. మీ దగ్గర ఏమైనా తప్పు ఉంటేనే మీరు టెన్షన్ పడటం కానీ మీరు దొరికిపోవటం కానీ జరిగిద్ది. అలా కాకుండా మీరు కొంచెం ధైర్యంగా మాట్లాడండి అని చెప్తున్నారు. ఇదొకటి. అక్కడ ఎవరికి వాళ్ళు వాదించుకోవడానికి అంటే వాదన చేయటానికి మాట్లాడటానికి కూడా ఏమి అభ్యంతరం ఉండేది కాదు గతంలో. కాదు ఇప్పుడైతే చాలా వరకు అది కూడా కొంచెం ఏంటంటే ఆశ చూసి మాట్లాడాలి. ఆశ చూసి మాట్లాడకపోతే డేంజర్లో పడే సమస్యలు చాలా వస్తున్నాయి ఇప్పుడు. ఏదైనా సరే ఇంతకు ముందులాగా లేదు. మాట్లాడితే ప్రతి దానికి వాళ్ళు ఏదో ఒక చిన్న చిన్న సాకులు చెప్పి ఉద్యోగాలు తీసేయటం కావచ్చు, చిన్న చిన్న పెద్ద పెద్ద రీజన్లు కూడా ఏమవసరం, చిన్న చిన్న రీజన్ ద్వారా అమెరికా నుండి ఇండియా కావచ్చు, అమెరికా నుండి ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళని అక్కడికి పంపించడానికి ఎక్కువగా సుముఖంగా ఉన్నారు. అదే జరుగుతుంది. కానీ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం ఫస్ట్ లో అనుకున్నట్టు అలా ఒకసారిగా ఎతికి పంపించేది ఏం లేదు. కానీ అలా అని ఎక్కువ మంది కూడా కాదు, ఎవరికైనా ఇప్పుడు అదే చెప్తున్నాం కదా మనం, టైం బ్యాడ్ అనుకున్న వాళ్ళే ఇక యాడికైనా ఏదైనా జరిగేది. అందరూ వస్తారని ఏం లేదు, అందరూ ఉంటారు అని ఏం లేదు. టైం బాగలేనప్పుడు ఏదైనా సరే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరైనా సరే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే. తల్లిదండ్రులు కూడా ఓ మరీ పార్ట్ టైం చెయ్యండి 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 అని చెప్పకండి. చేస్తే ఏంటంటే పిల్లలు ఇక అన్ని వదిలేసుకొని వస్తే మీరు ఎంత చేయడం కష్టపడాలి. అంత దూరం పంపించింది దేనికి? అంత దూరం పంపించింది వాళ్ళ లైఫ్ బాగుంటుందనే కదా పంపించింది. అలా వాళ్ళ లైఫ్ బాగుంటుందని చెప్పేసి మరి అంత దూరం పంపించి మళ్ళీ రిటర్న్ వచ్చేయండి అంటే అది కరెక్ట్ కాదు కదా. కాకపోతే కొంచెం ఆలోచించుకొని తల్లిదండ్రులు కూడా కొంచెం ఆలోచించుకొని పిల్లలకి అక్కడ కొంచెం వాళ్ళు ఉండటానికి కాలేజీకి వెళ్ళటానికి ఎంతో కొంత మీరు సమకూర్చాల్సిందే తప్పదు. ఎందుకంటే ఇండియా దగ్గర నుంచి మీరు పంపిస్తేనే వాళ్ళ లైఫ్ అక్కడ బాగుంటుంది. అలా కాకుండా లేదు మేము పంపించలేము అని చెప్పేస్తే అది కరెక్ట్ కాదు. మళ్ళీ పిల్లలు రిటర్న్ వచ్చి ఇక్కడ ఏం చేస్తారు? ఇది ముందు మెయిన్ పిల్లలు మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేయలేరు కదా. ఇక్కడ ఏదైనా అవకాశం ఉంటే అంత దూరం వెళ్ళరు కదా. ఇక్కడ అవకాశం లేకనే అంత దూరం వెళ్ళారు. అలాంటప్పుడు మళ్ళీ అక్కడ వాళ్ళు దొరికిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ తిప్పలు పడే కంటే అక్కడ ఉండటమే బెటర్ కదా. ఏదో ఒకటి 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర కాలేజీ, ఆ తర్వాత జాబు, అలా ఉండటం వాళ్ళు కొంచెం అక్కడ స్థిరపడే అంతవరకు చూసుకోవాలి. కాకపోతే ఇప్పుడు గతంలో కంటే ఈ 2-3 సంవత్సరాల్లో కొంచెం పిల్లలు కూడా ఎక్కువ వెళ్ళారు. ఎక్కువ వెళ్ళటం వల్ల కూడా జాబులు కూడా చాలా కష్టంగా ఉన్నాయి. అక్కడ కష్టంగా ఉండటం వల్ల కూడా ఈ పార్ట్ టైం జాబులు అన్నది కొంచెం ఎక్కువగా చేస్తున్నారు ప్రతి చోట. అది కూడా అది అందరికీ తెలిసిన విషయం, అందరికీ తెలిసి తెలిసే పంపిస్తున్నారు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని. ఎందుకంటే ఈ మెయిన్ అదే చెప్తుంటున్నాను, గత వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నది, వీళ్ళు పార్ట్ టైం చేసుకోనైనా ఎట్టో కాట వీళ్ళు పెట్టిన డబ్బులు అంత ఇంకా డబ్బులు త్రిబుల్ సంపాదించుకొని వచ్చేస్తారు అని కొంతమంది, లేదంటే ఒకవేళ జాబ్ అనుకోకుండా జాబ్ వచ్చినా కానీ స్థిరపడిపోతారు, పిల్లల లైఫ్ సెటిల్ అయిద్దిలే అన్న ఉద్దేశంతో కానీ అలా పంపిస్తా ఉన్నారు చాలా మంది. ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి Telugu gate channel. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.